హలో అందరూ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఈరోజు దేనికోసం అంటే కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, అలాగే స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మంచి టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం వీడియో ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ ఈ వీడియోలో మనం ఏమేమి టాపిక్స్ తెలుసుకోబోతున్నామంటే, నా ఛానల్ monitization అయిందా లేదా, ఒకవేళ అవ్వకుంటే ఎందుకు ఇన్ని రోజులు ఎక్కువ టైం పట్టింది monitization అవ్వడానికి, YouTube ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, మీరు చేయకూడనివి ఏంటి, ఇవన్నీ కూడా ఇందులో షేర్ చేయబోతున్నాను. అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుందండి, సంవత్సరాలు అవుతుంది. కానీ ఎందుకు సక్సెస్ రాలేదు, నేను ఏ మిస్టేక్స్ చేయడం వల్ల నాకు సక్సెస్ రాలేదు అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో that మీరు కూడా అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండడం కోసమే నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇట్లా మనకి యూట్యూబ్కు కావాల్సిన నాలెడ్జ్ అంతా కూడా నేను కొన్ని వందల వేల వీడియోస్ చూసాను టెక్ ఛానల్స్ నుంచి. సో చాలా వరకు నేను నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకున్నాను. సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే అన్నీ సెర్చ్ చేయకుండా ఒకే వీడియోలో అంత ఇన్ఫర్మేషన్ క్లియర్గా చెప్పడం కోసం ఈ వీడియో షూట్ చేశాను నేను. సో ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ YouTube ఛానల్ స్టార్ట్ చేసే ముందు అసలు మనం ఏ కంటెంట్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాము, ఏ కంటెంట్ మీద వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి. దాంతోపాటు ప్యాషన్ కూడా ఉండాలి. అప్పుడే ఇవి రెండు మిక్స్ అవుతేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. సో ఇట్లా ఈ రెండు విషయాల్లో మనం ఒక క్లారిటీగా ఉన్నాము అని అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత దానికి ఒక మంచి నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఎలా ఉండాలి నేమ్ అంటే మనం సెర్చ్ చేస్తే మన ఛానల్ నేమ్తో సెర్చ్ చేస్తే వేరే వేరే ఛానల్స్ ఏం కూడా ఆ నేమ్తో ఉండకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఒకే నేమ్తో జస్ట్ లెటర్స్ తేడాతో చాలా ఛానల్స్ ఉంటాయి. సో అలా ఉండకుండా చూసుకుంటే సెర్చ్ చేయగానే వెంటనే మన ఛానల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో ఇట్లా మంచి నేమ్ సెలెక్ట్ చేసుకొని ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత అసలు ఒక యూట్యూబర్కి ఏమేం యాప్స్ యూజ్ అవుతాయి, ఏమేం యాప్స్ వాళ్ళ మొబైల్లో ఖచ్చితంగా ఉండాలి అనేది చూద్దాం. ఇప్పుడు మనకి యూట్యూబర్స్కి కంపల్సరీ వైటీ స్టూడియో యాప్ అని ఉంటుందండి, ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో మన ఛానల్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఏంటి, మన ఛానల్లో మనం పెట్టే వీడియోస్కి మన సబ్స్క్రైబర్స్ ఏ టైంలో మన వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు, మనం ఏ టైంలో అప్లోడ్ చేయాలి, ఇట్లాంటి అన్నీ కూడా మనం వైటీ స్టూడియో ద్వారా చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చు అనమాట. అందుకే వైటీ స్టూడియో కంపల్సరీ మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. దాంతోపాటు మనకు ఎడిటింగ్ కోసం యూస్ చేసే యాప్స్, ప్రజెంట్ నేనైతే కైన్ మాస్టర్ యూస్ చేశాను ఫస్ట్ నుంచి కూడా. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇన్షాట్ యూస్ చేస్తున్నాను. కైన్ మాస్టర్, ఇన్షాట్ ఇవి రెండు కూడా చాలా బాగుంటాయి వీడియో ఎడిట్ చేసుకోవడానికి. కాకపోతే నేను ఇప్పుడు ఇన్షాట్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఇన్షాట్లో ఇంకొంచెం ఈజీగా ఉంటుంది ఎడిట్ చేసే విధానం, ప్రాసెస్ అంతా కూడా తొందరగా ఎడిట్ చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇన్షాట్ యూజ్ చేస్తున్నాను. ఈ రెండు కంపల్సరీ మన మొబైల్లో ఉండాలి.
ప్లస్ నెక్స్ట్ ఏంటంటే మనం థంబ్నెయిల్ క్రియేట్ చేసుకోవడం తెలుసుకోవాలి. ఎలాగో థంబ్నెయిల్ కూడా మనం కైన్ మాస్టర్ యాప్ యూజ్ చేసి మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా చేసుకోవాలి అనుకుంటే క్యాన్వాని ఇప్పుడు కొత్తగా వచ్చిందండి ఒక యాప్, అంటే నాకు కొత్తగా తెలిసింది. క్యాన్వాలో ఆల్రెడీ టెంప్లెట్స్ ఉంటాయి, దాన్ని యూజ్ చేసి చాలా సింపుల్గా ఈజీగా మనము థంబ్నెయిల్ క్రియేట్ చేసుకోవచ్చు. సో క్యాన్వా యాప్ కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎడిటింగ్ కూడా ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి మీకు ఏమైనా క్వశ్చన్ మార్క్ ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా కైన్ మాస్టర్ యాప్ యూజ్ చేసి ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఇన్షాట్ యాప్లో ఈ సింపుల్గా ఎలా ఎడిట్ చేసుకోవాలనేది కూడా వీడియో ఒకవేళ మీరు కావాలంటే నేను అది కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, మీరు కామెంట్ చేస్తే. ఇంకా థంబ్నెయిల్స్ విషయానికి వస్తే థంబ్నెయిల్ ఎడిట్ చేసుకోవాలి అని చెప్పాను, కానీ ఎడిట్ చేసుకునే విధానంలో కూడా మనకి థంబ్నెయిల్ పైన మ్యాటర్ ఎలా ఉండాలి అంటే అది చూడగానే మన ఛానల్ అనేది ఓపెన్ చేయాలి. అలాగని చెప్పేసి ఛానల్లో ఒక కంటెంట్ ఉండి థంబ్నెయిల్ పైన ఇంకొక మ్యాటర్ అయితే పెట్టకూడదు, ఖచ్చితంగా రిలేటెడే ఉండాలి. దాన్ని కూడా మనం తెలివిగా మంచిగా చూడగానే ఆహా ఏమో ఉంది మ్యాటర్ అని చెప్పేసి మనం ఓపెన్ చేయగలగాలన్నమాట. క్యూరియస్గా ఉండాలన్నమాట. థంబ్నెయిల్ పైన పెట్టే మనం ఇన్ఫర్మేషన్ అనేది క్యూరియస్గా ఉండాలి. సో అప్పుడు మనకి క్లిక్ రేట్ అనేది వస్తుంది, తొందరగా క్లిక్ చేసి వీడియో అయితే చూస్తూ ఉంటారు. సో ఫస్ట్ మనం అట్రాక్ట్ చేయవలసింది థంబ్నెయిల్తోని. సో థంబ్నెయిల్ అనేది మంచిగా క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటి, మనం వీడియో ఏ కంటెంట్ అనుకున్నామో ఆ కంటెంట్తో వీడియో షూట్ చేసేసుకొని థంబ్నెయిల్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయాలి అంటే జస్ట్ అప్లోడ్ చేయగానే సరిపోదు, దానికి హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇవ్వాలండి. ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి అంటే నేను సెర్చ్ చేసి నేను తెలుసుకున్న దాని ప్రకారము మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుకింగ్ వీడియో మనం ఏదన్నా కర్రీ చేయాలనుకుంటున్నాము, ఆ కర్రీ కోసం మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎలా సెర్చ్ చేస్తాము, సో ఇలా థింక్ చేసి మన వీడియో వేరే వాళ్ళు చూడాలి అంటే ఎలా సెర్చ్ చేస్తే మన వీడియో చూస్తారు, ఏమని సెర్చ్ చేస్తారు వాళ్ళు, అట్లాంటి ట్యాగ్స్ మనం థింక్ చేసుకొని ట్యాగ్స్ అన్నీ కూడా చాలా ట్యాగ్స్ ఇచ్చుకోవాలి. డిస్క్రిప్షన్లో కూడా మంచిగా హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. సో అప్పుడు మనము అట్లా థింక్ చేసుకొని సెర్చ్ చేస్తే మన వీడియో ఫస్ట్ వస్తుంది అనమాట, మనం కరెక్ట్గా హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే. సో అప్పుడు మనకు వ్యూస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే హ్యాష్ ట్యాగ్స్ అనేవి మంచిగా ఆలోచించి మంచిగా పెట్టుకోవాలి. సో ఇట్లా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము, బాగానే ఉంది. ఇప్పుడే ఉందన్నమాట అసలైన టాస్క్ మనకి. మనం ఛానల్ క్రియేట్ చేసి ఒక 3-4 రోజులు మంచిగా కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేసి మళ్ళీ తర్వాత నాకు కుదరట్లేదు, నాకు కుదిరినప్పుడు చేస్తాలే అని అంటే మీరు అస్సలు సక్సెస్ అవ్వలేరండి. పర్సనల్గా నేను చేసిన మిస్టేక్ అయితే అదే అండి. నాకు పర్సనల్ లైఫ్ వల్ల వీలైనప్పుడు చేయడము, వీలవ్వనప్పుడు చేయకుండా ఉండడం, దానివల్లనే నాకు చాలా డేస్ అయితే పట్టిందనమాట. అంటే కొంచెమన్నా మనకి రీచ్ రావడానికి. మంచి రీచ్ వస్తుందన్న టైంలో మనకు కుదరకపోతే, మనం వీడియోస్ చేయకపోతే మళ్ళీ మన ఛానల్ అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. సో సబ్స్క్రైబర్స్ని కూడా మనల్ని రికగ్నైజ్ చేయరనమాట.
అందుకోసమే ఏంటంటే వీడియోస్ అయితే 3 నాళ్ళ మురిపంలాగా వదిలేయకుండా కంపల్సరీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండాలి వీడియోస్. మనకి లాంగ్ వీడియోస్ చేస్తూ దాంతోపాటు ప్యారలల్గా షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలి. అప్పుడే మనకి లాంగ్ వీడియోస్కి వాచ్ అవర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి షార్ట్ వీడియో మనం అప్లోడ్ చేసేది కూడా మంచి క్యూరియస్గా మంచిగా అట్రాక్ట్ చేసే విధంగా మనం ఒక షార్ట్ అప్లోడ్ చేసామంటే దాని కింద మనం మన లాంగ్ వీడియోని లింక్ చేసినప్పుడు వాళ్ళు ఇది ఇంత బాగుంది కదా అసలు ఛానల్లో ఏముందని చెప్పేసి క్లిక్ చేసి చూసే ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల కూడా మనకు వ్యూస్ వస్తూ ఉంటాయి. సో అందుకోసమే షార్ట్స్ లాంగ్ ప్యారలల్గా అప్లోడ్ చేస్తూ వెళ్ళాలి. ఇది పర్సనల్గా నా ఒపీనియన్. అట్లా అని చెప్పేసి మొక్కుబడిగా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసాం కదా అయిపోయింది కదా అంటే కూడా మనకు సక్సెస్ రాదండి. మనం అప్లోడ్ చేసే వీడియోలో మన ఓన్ కంటెంట్తో మనం మెస్మరైజ్ చేయగలగాలి, మనం మాట్లాడలే ఏదో ఒక మ్యాటర్ అయితే ఉండాలి. సో అప్పుడే మనకి జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. మెయిన్గా మనం చేసే ఇంకొక మిస్టేక్ ఏంటంటే వీడియో అప్లోడ్ చేయంగానే ఆ లింక్ తీసుకెళ్ళి కాపీ చేసి మనం అందరికీ షేర్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడము, ఫ్రెండ్స్కి చెప్పడము. అట్లాంటి నేను కూడా చేశాను. ఆల్మోస్ట్ కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన ప్రతి ఒక్కరూ ఆ టాస్క్ అయితే కంపల్సరీ చేస్తారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వస్తారు కదా అన్న ఆశతోని అట్లా చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల మనకు 1% కూడా యూజ్ ఉండదండి. ఎందుకంటే మనకి జెన్యూన్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఓపెన్ చేసి చూస్తారు, అట్లా మనకు వ్యూస్ వస్తాయి, వాచ్ అవర్ వస్తుంది, అంతా బాగానే ఉంటుంది. కానీ మనము చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తే చేసుకున్న వాళ్ళు ఓపెన్ చేసి మన వీడియో చూడాలని అయితే లేదు కదండి. మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయకుండా ఉండడమే better. This is my personal opinion. మనకి మనం అట్లా చేయడం వల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్ వల్ల మనకు 0% అండి, 1% కూడా నాలెడ్జ్ ఉండదు. సో మనకి జెన్యున్గా సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడానికే ట్రై చేయాలి. నిజానికి వస్తే కనుక మనకు జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయినా మనకు సపోర్ట్ చేసి మన వీడియోని లైక్ చేస్తారు. కానీ మన రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అట్లా ఎవరైనా ఉంటే కనుక అంత జెన్యున్గా ఓపెన్ చేసి మొత్తం చూసి లైక్ అయితే చేయరు. ఎందుకంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఫస్ట్లో ఒక వీడియో అప్లోడ్ చేసాము, మన ఫ్రెండ్స్కి మన రిలేటివ్స్కి అందరికీ తెలుసు. కనీసం లీస్ట్గా మనకు ఒక 100 లైక్స్ అయినా రావాలి కదండి. ఎందుకంటే అందరు కలిసి మనకి 100 మెంబర్స్ అయినా తెలియకుండా ఉంటారా? కానీ మనకు రావు. 4 5 లైక్స్ 6 లైక్స్ అట్లాగే వస్తాయి. దాని అర్థం ఏంటండి, వాళ్ళు చేసే లైక్ వల్ల మనకి ఎంతో హెల్ప్ అవుతుంది, దానివల్లే మనం బాగా పడిపోతున్నాము అన్నట్టుగా లైక్ చేయకుండా ఉంటారు. చాలా వరకు నేను అబ్జర్వ్ చేశాను, చాలా మంది రిలేటివ్స్ మొబైల్స్లో కూడా నా వీడియోస్ కూడా లైక్ చేయకుండా ఉన్నాయి కూడా నేను చూశాను. సో మనం రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ చూడండి, లైక్ చేయండి అని చెప్పడం ఫస్ట్ మానేయాలి. చెప్పకుండా ఉంటే బెటర్ కొత్త క్రియేటర్స్కి అయితే. సో ఇట్లా మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ మంచిగా థంబ్నైల్ క్రియేట్ చేస్తూ ట్యాగ్స్ ఇచ్చుకుంటూ మంచిగా రెగ్యులర్గా పోస్ట్ చేస్తే కనుక కంపల్సరీ సక్సెస్ అయితే వస్తుందండి. దాంతోపాటు కొంచెం లక్ కూడా ఫేవర్ చేయాలి.
బట్ మన కష్టం కూడా ఉండాలి. మన కష్టం ఉంటేనే, లక్ ఫేవర్ చేస్తేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం కష్టపడాలి. కంపల్సరీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి, థంబ్నెయిల్ మంచిగా క్రియేట్ చేసుకోవాలి, హ్యాష్ ట్యాగ్స్ మంచిగా ఇవ్వాలి, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండాలి, ప్యారలల్గా లాంగ్ షార్ట్ రెండు పోస్ట్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే నాకు మానిటైజేషన్ ఎందుకు లేట్ అయింది అంటే, నేను ఈ Thought's of Thelugammai అనే ఛానల్ నేను ఫస్ట్ ఇయర్స్ బ్యాక్ క్రియేట్ చేసిందండి. నేను ఎంసీ అంటే 2016లో క్రియేట్ చేసిన ఛానల్ ఇది. తర్వాత 2019 అట్లా అప్పుడు కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ మళ్ళీ కుదరనప్పుడు ఆపేస్తూ అలా ఉన్నాను అనమాట. సో తర్వాత ఇలా కాదని చెప్పేసి ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేసుకున్నాను, హన్షు టాక్స్ అని. సో దాంట్లో అయితే నిజంగా బాగా డెడికేటెడ్గా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. మంచిగానే సక్సెస్ వచ్చింది, 50K subscribers వచ్చారు, అంతా బాగానే ఉంది అనుకున్నాను. బట్ అప్పుడు నేను మిస్టేక్ చేసింది ఏంటంటే, అప్పుడు కొన్ని సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, తొందరగా వాచ్ అవర్స్ వస్తాయి కదా అని చెప్పేసి కొన్ని సీరియల్ అయితే మనకి హాట్స్టార్ నుంచి వీడియో తీసేసి మనకి ఈవినింగ్ సీరియల్ రాకముందే ముందే అప్లోడ్ చేసేదాన్ని అనమాట. కొన్ని వీడియోస్ అలా చేశాను ఫస్ట్లో. సో ఏమైందంటే అది మనకి కాపీరైట్ కంటెంట్ కదండి, వేరే వాళ్ళ కంటెంట్ మనం యూజ్ చేసినట్టు కదా. సో దానివల్ల మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు నాకు ఛానల్ అయితే మొత్తమే టర్మినేట్ అయిపోయింది. అంటే ఫస్ట్ వార్నింగ్ వచ్చిందనమాట, అంటే కంటెంట్ ఉంది, రీయూజ్డ్ కంటెంట్ ఉంది, సెట్ చేసుకోండి, చూసుకోండి, చెక్ చేసుకోండి అని చెప్పేసి మెయిల్ వచ్చింది. బట్ అప్పుడు కూడా నాకు మనకి బుర్రలో లైట్ అయితే వెలగలేదనమాట. సో దానివల్ల సెకండ్ టైం మళ్ళీ చెక్ చేసుకోకుండానే ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను అట్లాగే మళ్ళీ మానిటైజేషన్కి అప్లై చేశాను. వాడు ఏం చేశాడంటే మొత్తానికే ఛానల్ అయితే టర్మినేట్ చేశాడు యూట్యూబ్ వాడు. సో అందుకోసమే రీయూజ్డ్ కంటెంట్, వేరే వాళ్ళ కంటెంట్ ఏది పెట్టకుండా ఉండడమే బెటర్ నన్ను అడిగితే. షార్ట్స్కి కూడా సాంగ్స్ పెట్టడం కంటే మన ఓన్ వాయిస్ పెట్టడమే బెటర్ అని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో మీరు కూడా అట్లా పెట్టడానికే ట్రై చేయండి. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది అని అంటే కనుక మనకి మానిటైజేషన్ ప్రాసెస్లో ఎక్కడొచ్చింది ఏంటి అదంతా పెద్ద తలకాయ నొప్పి అనమాట. అదంతా మనకు అవసరమా చెప్పండి. సో అందుకోసమే మన ఓన్ కంటెంట్ పెట్టుకోవడమే బెటర్. సో ఆ ఛానల్ అట్లా టర్మినేట్ అయిపోయిన తర్వాత నేను చాలా డిప్రెషన్ అయిపోయింది. ఎందుకంటే దాంట్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను నేను. 2 మంత్స్లో ఎన్ని వీడియోస్, వందల వీడియోస్ పోస్ట్ చేశాను దాంట్లో. చాలా డెడికేటెడ్గా నా పర్సనల్ బ్లాగ్స్, మెమొరీస్ చాలా ఉన్నాయి దాంట్లో, టిప్స్ అట్లా చాలా వీడియోస్ పెట్టాను. ఆ ఛానల్ అనేది టర్మినేట్ అయిపోయినాక చాలా రోజులు మళ్ళీ రిటర్న్ మెయిల్స్ పెట్టాను, చాలా ట్రై చేశాను. కానీ ఛానల్ అయితే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే వాడు మనకి ఇవ్వలేదు. దాని తర్వాత ఇంకా మళ్ళీ కొన్ని రోజులు ఊరుకున్నాను. సో ఆ ఛానల్లో చేసినప్పుడు కూడా ఈ ఛానల్లో వీడియోస్ పెట్టడం ఆపేశాను. మళ్ళీ కొన్ని రోజులు అలా అలా వదిలేసి వదిలేసి మళ్ళీ సరే పోతే పోయింది, అందులో అయితే సక్సెస్ వచ్చింది కదా, ఇందులో కూడా మళ్ళీ ట్రై చేస్తే వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఈ పాత ఛానల్లోనే వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. కానీ నేను జాబ్ చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు ఇది వీలైనప్పుడు పెట్టడము అట్లా చేసుకుంటూ వచ్చాను. తర్వాత ఒక 3 మంత్స్ మా హస్బెండ్ నేను కలిసి ఫన్నీ వీడియోస్ చాలా షార్ట్స్ అప్లోడ్ చేసాము. అప్పుడు మంచి రీచ్ అంటే మంచి రీచ్ వచ్చింది ఛానల్కి, 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, మంచిగా రీచ్ వస్తుంది అనుకున్న టైంలో నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి ఆఫీస్ స్టార్ట్ అయిందనమాట. ఆఫీస్ స్టార్ట్ అయినప్పుడు ఇంకా అసలు ఆయన టైమింగ్స్ వేరే, నా టైమింగ్స్ వేరే, ఇంట్లో ఉండకపోవడం కుదరకపోవడం వల్ల వీడియోస్ అయితే సరిగా అప్లోడ్ చేయలేదు. అసలు ఒక 3 మంత్స్ అప్లోడ్ చేయలేదు. ఏదో ఆఫీస్లో చేసిన షార్ట్స్ అప్లోడ్ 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 చేయడం వల్ల మళ్ళీ ఛానల్ డౌన్ అయిపోయింది అనమాట. సో ఇంకా మళ్ళీ ఇప్పుడిప్పుడు మంచిగా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అన్న దాని మీద క్లారిటీ ఏంటంటే, అసలు మానిటైజ్ అవ్వడానికి రూల్ ఏంటంటే 4000 వాచ్ అవర్స్ అవ్వాలి, లేదంటే షార్ట్స్కి అయితేనేమో 10 మిలియన్ వ్యూస్ రావాలండి. మళ్ళీ ఇంకా దాంట్లో కూడా మళ్ళీ ఒక అప్డేట్ తీసుకొచ్చాడు కదా, 3000 అవర్స్ వాచ్ అవర్స్ ఉంటే మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు, దానివల్ల కొన్ని యూజెస్ ఉంటాయి. మళ్ళీ 4000 అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, మానిటైజేషన్ అయితే అయిపోతుంది, ఎర్నింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. 3000 వాచ్ అవర్స్ అయితే 500 సబ్స్క్రైబర్స్ వస్తే ఎర్నింగ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు 3000 ప్లస్ వాచ్ అవర్స్ అయ్యాయి, 4000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అందుకోసమే నాకు మానిటైజేషన్ చేసుకోమని చెప్పేసి నాకు ఎనబుల్ అయిందనమాట ఆ ఆప్షన్ అయితే. సో నేను మానిటైజేషన్కి కూడా అప్లై చేశాను. దాంట్లో మనకి 3 స్టెప్స్ ఉంటాయి కదండి, ఒకటి వెరిఫికేషన్ ఉంటుంది, ఇంకొకటేమో మనకి గూగుల్ యాడ్సెన్స్ కోసం మనకి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలి, అది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి ఇన్ ప్రోగ్రెస్లో పడుతుంది, అవి రెండు డన్ అయ్యగానే. సో థర్డ్ స్టెప్ కంప్లీట్ అవ్వడానికి ఒక 1-2 డేస్ టైం పడుతుంది. నాకు అది అయిపోయే వరకు కూడా చాలా టెన్షన్ అనమాట, ఏమైనా రీయూజ్డ్ కంటెంట్ వస్తుందా, ఏమైనా ప్రాబ్లం వస్తుందా, అసలు అవుతుందా అవ్వదా అని చాలా టెన్షన్ పడ్డాను. బట్ థర్డ్ స్టెప్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో మనకి అక్కడ ఇది అయిపోయిన వెంటనే మనకి వైట్ స్టూడియో ఓపెన్ చేస్తే దాంట్లో కనిపిస్తుంది మనకి డాలర్ సింబల్ కూడా, అంటే ఎస్టిమేటెడ్ రెవెన్యూ అని చెప్పేసి డాలర్స్ కూడా అక్కడ కనిపిస్తుంది అనమాట. సో మనం పెట్టే వీడియోస్ని బట్టి మనకి ఎన్ని డాలర్స్ జనరేట్ అవుతుంది అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే $10 కంప్లీట్ అవ్వగానే మనకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ పంపిస్తారు. సో ఇప్పుడు నేనైతే దానికోసం వెయిట్ చేస్తున్నాను. సో ఇదన్నమాట ఇప్పుడు నా ఛానల్ ప్రజెంట్ సిచ్యువేషన్. సో అందుకే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదు అని మీకు మంచిగా తొందరగా సక్సెస్ రావాలంటే కనుక రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మంచి ప్యాషన్తో ఉండండి, మంచి కంటెంట్తో ఉండండి, మంచిగా తప్పకుండా మీకు సక్సెస్ఫుల్ అయితే అవుతారు మీరు యూట్యూబర్గా. సో ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయండి, మంచిగా ట్యాగ్స్ పెట్టండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వాటిపైన కూడా నేను ఒక మంచిగా క్లారిటీ ఇస్తూ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన కామెంట్స్ని షేర్ చేయండి. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.
Bye bye. Bye.